స్వీపర్స్
చిన్న చిన్న మీద మీద
పట్రాజు రాజు సూర్య పట్టండి. నిదానము రా రాజా, ఫస్ట్ అట్లా కాదు, ఇట్లా చేసాను నువ్వు రా రా, ఇంకా రా, ఇంకా రా.
వెనకాల రానా, కొంచెం సైడ్ రా, కొంచెం దూరం ఉండు.
పట్టరామంజీ దండి.
రానా, కొంచెం ముందుకు రండి, సైడ్ రండి అన్న, కొంచెం సైడ్ వస్తారు సార్, కొంచెం ఇట్లా సైడ్కి రండి, ఇట్లా సైడ్కి రండి.
అట్లే పండి.
ఫోటో ఈడ కాదులే, బయట రా, సరిగా.
రా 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 బాబు, రా. రా, అయిపోయింది రా.
రాన్న అన్న అయిపోయిన రాన్న.
మీరు వెనక్కి జరగండి, దిగుతారు, ఉండు.
ఉండు, వాళ్ళు దిగిన
గౌతమ్, నువ్వు ఆ పక్కే ఉండు.
భాగ్యమ్మగా ముందు రామా.
అయిపోయిందా?
అయిపోయింది.
రండి, రామ్మా. రా, నువ్వు ఈ పక్క రా, రా, రా.
ఈడున్నా అంత దూరం ఉన్న మంచి అడ్డం వచ్చినాడు నీకు.
రండి, కొంచెం
నమస్తే.
గోవర్ధన్, అట్లా తీసుకో, అట్లా తీసుకో. దా, రానా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సరే సరే, రా రా రా. ఉండు, ఆ పక్క ఉండు, ఆ పక్క ఉండు, సైడ్కి ఉండాలా మీరు, సైడ్కి ఉండు. రామ్మా, ఓరో రాండి రాండి. కొంచెం ఉండమ్మా, ఉండు ఉండు ఉండు, నూకొద్దు, ఉండు ఉండు, నూకొద్దు. వస్తారు ఇట్లే ముందుకు వస్తారు కదా. రామ్మా రామ్మా, కొంచెం సైడ్ రామ్మా, అట్లా రామ్మా, కొంచెం సైడ్ రా. ఉండన్నా, ఉండండి ఉండండి, ఉండు, అట్లే ఉండండి, అట్లా ముందుకు వస్తాడు, అట్లా మాట్లాడుదురు. నిదానం నిదానం. ఉండు.
మీ 25 వార్డులో ఉన్న నిరుపేద కుటుంబాలు మీ దృష్టికి వచ్చి ఉంటుంది. ఇల్లు లేని వాళ్ళకి సైట్లు కావాలని చెప్పేసి ప్లేస్లు ఎంతో మంది అడిగింటారు. అడిగారా ప్లేస్ లేదని? అంటే పూర్తిగా ఏ వార్డులకు సంబంధించిన ఎవరైనా కానీ మాకు స్థలాలు లేవు అనేది బీద వాళ్ళు ఎవరైనా మీ అందరికీ అర్జీలు ఏమైనా పెట్టుకున్నారా అని అడుగుతున్నాను. స్థలాలు అందరికీ ఉన్నట్లేనా? నేను ఎందుకు అడుగుతున్నానంటే కొన్ని కొన్ని దగ్గర భూ కబ్జా అయింది.
గుత్తి సర్వే నంబర్ 727, 2.8 ఎకరాల్లో అర్బన్ హెల్త్ సెంటర్ 0.29 అక్కడ ఉంటే అక్రమానికి 1.5 ఎకరా అక్రమణం అయిందంట. అదొకటి. గుత్తి సర్వే నంబర్ 728, అక్కడ 1 ఎకరా 20 సెంట్లు అక్కడ అక్రమానికి గురైంది. కర్నూలు జిల్లా రోడ్డు సర్వే నంబర్ 744.1 అక్రమానికి 2 ఎకరాలు గురైంది. అనంతపురం రోడ్డు సర్వే నంబర్ 590 అక్రమానికి 1.5 ఎకరా అక్కడ కూడా అక్రమానికి గురైంది. కొత్తపేట సర్వే నంబర్ 431 ప్రభుత్వ స్థలం ఎంత ఎంత అని ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ దగ్గరకైనా మనము మన ఇదంతా తీసేసుకుంటే ఒక్కొక్కరికి 1.5 సెంటు మాదిరి ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇది ఎక్కడుంది కొంచెం మీరు చూడండి. ఈ సర్వే నంబర్ అక్రమానికి గురైందంటారు, ఇది చూడండి.
ఓకే.
ఏమంటారు రికార్డ్స్ చూసి డీటెయిల్స్ చూడండి.
రెవెన్యూ రికార్డ్స్ కానీ డీటెయిల్స్.
సరే, నేను ఒకటి అనుకున్నానమ్మా, మొన్ననే మన గుంతకల్ మున్సిపాలిటీలో కూడా తీర్మానం జరిగింది. ఎందుకంటే మనం కూడా ఎంతో మంది నిరుపేదలు రోడ్ల వెంబడి బుట్టలు పెట్టుకొని బళ్ళల్లో పళ్ళ వ్యాపారం చేసుకొని చిన్న చిన్న చిరు వ్యాపారాలు ఉన్నారు. అలాంటి వారికి సుంకం అనే దీంట్లో వసూలు చేసే కార్యక్రమాలు ఉన్నాయి. ఆ చిన్న చిన్న వాడు పొద్దున్న లేచి ఆ రోడ్లో ఎండ అనుకోకుండా, గాలి అనుకోకుండా, దుమ్ము అనుకోకుండా కూర్చుంటే కూడా పొద్దున్న నుంచి 100 రూపాయలు సంపాదించుకోలేని పరిస్థితి నిరుపేదలు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి అలాంటి వారికి సుంకం రూపకంగా వాళ్ళు సుంకం చెల్లించుకోకున్నట్లు ఉండాలని చేయాలనేది నా అభిప్రాయం. మరి మీరు కౌన్సిల్ అందరూ కూడా మీరు ఏమంటారో మీరు చెప్పండి.
అంటే దానికి ఇన్కమ్ ఉండే వాళ్ళు తక్కువ ఉంటే వద్దు.
అది కాదమ్మా, షాప్స్ లో ఉన్న వాళ్ళకి, వాళ్ళ షాప్స్ లో ఉండే కూరగాయలు పెట్టుకున్న వాళ్ళకి ఓకే, బుట్టల్లో పెట్టుకొని చిన్న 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 వ్యాపారాలు ఓ పళ్ళైనా లాస్ట్కి కాకరకాయలు అమ్మే వాళ్ళ దగ్గర కూడా వసూలు చేస్తారు ఇప్పుడు సుంకం ద్వారా. అలాంటి వాళ్ళకి ఎంతో కష్టపడి ఏదో తీసుకుని వచ్చి ఇక్కడ ఉన్న 10-20 రూపాయలకి సుంకం ద్వారా చెల్లిస్తే వాళ్ళ కడుపు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటి వారికి ఆ చిన్న చిన్న చిరు వ్యాపారాలకు ఉన్న వాళ్ళకి సుంకం ఎత్తుకోకున్నట్లు చేసే జవాబుదారి తీసుకోవాలని నేను తలుచుకున్నాను. ఏమి కమిషనర్ గారు, నెక్స్ట్ టెండర్లో ఈ సుంకం చిరు వ్యాపారాలకి ఎవరు కూడా ఆ సుంకం దాన్ని ఆ పాయింట్ పక్కన పెట్టి మిగతాది ఎక్కడైనా మీరు చేయండి సార్. Okay, right.